ఆర్జే టీవీ న్యూస్ టీవీ నేటి ముఖ్యాంశాలు అతి త్వరలో కొత్త మార్పులతో రాబోయే లైవ్ టీవీ నాలుగు ఏడు దినోత్సవ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ లో ముఖ్యమంత్రి చంద్రబాబు మహిళల రక్షణకు సంబంధించి పదమూడు సేవలతో శక్తి యాప్ ను ప్రారంభించారు అలాగే మహిళలు పిల్లలపై నేరాలను నివారించడానికి ఐజీ ర్యాంకు అధికారి నేతృత్వంలో

మన ఆంధ్రప్రదేశ్ లో ఆపదలో ఉన్న మహిళలు పోలీసుల అత్యవసర సేవల కొరకు పోలీసు శాఖ వారి రూపొందించిన శక్తి యాప్ ను గౌరవ రాష్ట ముఖ్యమంత్రి వర్యలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రారంభిస్తారు ఇది రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ ఒక భరోసా ఒక ధైర్యం శక్తి యాప్ ను గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలు వరి చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేస్తున్నారు మహిళల భద్రత మహిళల రక్షణ చిన్నారుల సంరక్షణ కోసం పదమూడు ఇంపార్టెంట్ సేఫ్టీ ఫీచర్స్ ఉన్నాయి సార్ దీనిలో ఇంపార్టెంట్ ఎస్ఓఎస్ యాప్ అదేవిధంగా హ్యాండ్ గెస్చర్ దీనిలో ఎనేబుల్ చేస్తే కనుక త్రీ టైమ్స్ ఫోన్ ని షేక్ చేస్తే మహిళలు ఎవరైనా ఆపదలో ఉన్నప్పుడు పోలీస్ ఇన్ ఫైవ్ టు సెవెన్ మినిట్స్ లో వాళ్ళ దగ్గర చేరుకుని వాళ్ళు రెస్క్యూ చేస్తారు సార్ దీనిలో ఇంపార్టెంట్ ఫీచర్స్ డైల్ వన్ వన్ టూ నే కాకుండా గివ్ ఏ కంప్లైంట్ అంటే పోలీస్ స్టేషన్ కు వెళ్లకుండా మహిళలు ఈ కంప్లైంట్ ద్వారా వాళ్ళు ఆ బటన్ ప్రెస్ చేసిన వెంటనే ఇది టెంప్లెట్ ఓపెన్ అవుతుంది సార్ దీనిలో వాళ్ళ ఇన్ఫర్మేషన్ ఫర్నిష్ చేసినట్ైతే పోలీస్ స్టేషన్కి వెళ్లకుండానే వాళ్ళు కంప్లైంట్ చేసేయొచ్చు సార్ అలాగే మిస్సింగ్ చిల్డ్రన్ రిపోర్టింగ్ కూడా దీనిలో పెట్టడం జరిగింది సార్ పోలీస్ స్టేషన్కి వెళ్లకుండానే చిల్డ్రన్ మిస్ అయితే కనుక దీనిలో ఇన్ఫర్మేషన్ ఫర్నిష్ చేస్తే పోలీసే వారి దగ్గరకు వచ్చి కంప్లైంట్ తీసుకుంటారు సార్ అలాగే నైట్ షెల్టర్ అనేది ఒకటి దీనిలో పొందుపరిచాము సార్ నైట్ షెల్టర్ అనేది ఎక్కడ లేదు సార్ మన యాప్ లోనే దీన్ని పొందుపరిచాము ఎవరైనా ఆపదలో నైట్ టైం మహిళలు వెళ్ళడానికి ఇబ్బంది పడినప్పుడు గమ్యస్థానం వాళ్ళు చేరుకోలేనప్పుడు వన్ స్టాప్ సెంటర్ ద్వారా ఇంటిగ్రేట్ చేశాం సార్ వాళ్ళు దగ్గరలో ఉన్నటువంటి గవర్నమెంట్ విమెన్ ఇన్స్టిట్యూషన్స్ కి ఎక్కడైనా వాళ్ళు షెల్టర్ తీసుకొని నైట్ టైం ఉండొచ్చు సార్ అదే విధంగా ఇంకొకటి